ఇంజెక్షన్ అంటే చాలా భయం. ఏదైనా డిసీజ్ వచ్చినప్పుడు హాస్పిటల్కి వెళ్తే మాకు ఇంజెక్షన్ వద్దు, ట్యాబ్లెట్లు రాసి ఇచ్చేయండి వేసేసుకుంటాం, ట్యాబ్లెట్లు ఎన్నైనా మింగుతాం కానీ ఇంజెక్షన్ మా వల్ల కాదంటారు. కొంతమంది ఇంజెక్షన్ అయితే బెటర్, సింపుల్గా అయిపోద్ది, ట్యాబ్లెట్లు ఎక్కువ మింగాలంటే అబ్బో అది చేదు, అవన్నీ మా వల్ల కాదు అంటారు. అయితే ఇంజెక్షన్ భయం ఉన్న వాళ్ళకి మాత్రం తాజాగా ఒక గుడ్ న్యూస్ ఏంటి అంటే ఇక నుంచి సూది లేకుండా ఇంజెక్షన్ చేసే వెసులుబాటు రాబోతుందట. ఇంజెక్షన్ ఉన్న భయంతో చాలామంది చికిత్సకు వెనకంజ వేస్తారు. ట్రిపనోఫోబియాగా వ్యవహరించే ఈ సమస్యను ప్రపంచవ్యాప్తంగా 50% పిల్లలు, 30% పెద్దలు ఎదుర్కొంటున్నారట. ఇలాంటి వారి కోసమే సూది లేని ఇంజెక్షన్ తీసుకొస్తున్నాము అంటూ ఇంటెగ్రీ మెడికల్ సంస్థ ప్రకటించింది. బెంగళూరులో దీనికి సంబంధించి ఈ సంస్థ ప్రతినిధులు స్కాట్ మెక్ఫార్లాండ్, అలాగే అంకుర్ నాయక్, సర్వేష్ ముతా వీళ్ళు కొన్ని వివరాలు అయితే వెల్లడించారు. ఈ ఎన్ఫిస్ పేరిట సూది రహిత ఇంజెక్షన్లను అందుబాటులోకి తీసుకొచ్చారట. ఈ పరికరం మందును అధిక వేగంతో చర్మంపై ఉండే రంధ్రాల్లోకి జొప్పిస్తోంది. దాంతో ఎలా